అందరికీ నమస్కారం. అచ్చంపేట పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి 29వ తారీఖు అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నల్లమల్ల మహాబతుకమ్మ వేడుకల సంబరాలు. ఈ సంబరాలకు అందరు విచ్చేసి పట్టణంతో పాటుగా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో మహిళలు అందరూ కూడా విచ్చేసి ఈ మహాసంబరాలను, నల్లమల్ల మహా బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా వారికి ప్రైజెస్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. మొట్టమొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 25,000, మూడవ బహుమతి 15,000, నాలుగవ బహుమతి 10,000. ఇవే కాకుండా కన్సోలేషన్ ప్రైజెస్ అని ఒక 10 గ్రూపులకు 5-5 వేల చొప్పున ఇవ్వబడుతుంది. అన్నిటికి మించి ఈ నల్లమల్లలో మరి గత సంవత్సరం నుంచి కంటిన్యూస్గా ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి నల్లమల్ల మహాబతుకమ్మ సంబర వేడుకలను మీరందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అదే కాకుండా అదే రోజు మరి చిన్నపిల్లల చిన్నారుల నృత్య ప్రదర్శనలు, కూచిపూడి కానీ భరతనాట్యం కానీ, అదేవిధంగా నల్లమల్లలో ఉన్నటువంటి గాయకులు పాటలు ఎవరైతే పాడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా విచ్చేసి మీ ప్రతిభను నిరూపించుకోవాలి. వాళ్ళకు కూడా మరి బహుమతులు ఇవ్వబడుతుంది కాబట్టి దయచేసి మరి ఇది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. దీన్ని కూడా చాలా మంది దాతలు సహకరిస్తా ఉన్నారు. ఆ రోజు దాన్ని డిస్ప్లే చేయడం కూడా జరుగుతుంది. దయచేసి పెద్ద మొత్తంలో విచ్చేసి మా ఎక్స్పెక్టేషన్ 5 నుంచి 6 వేల మంది మహిళలు రావాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.